గిద్దలూరు వాసవి క్లబ్ ప్రెసిడెంట్ అయిన కోలి నాగరాజు భవానీ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. ఇవాళ మీ పెళ్లి రోజుకు ఇన్వైట్ చేసినందుకు చాలా thank you అండి. ఇవాళ పెళ్లి రోజు చాలా చాలా బాగా జరిగింది. మొత్తం అకేషన్లో ఫుల్ వీడియో ఒకసారి మీరే చూడండి.
Giddalur Vasavi club president Shri Kolli Nagaraju వాళ్ళ దంపతులకు వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వాసవి క్లబ్ యూత్ ప్రెసిడెంట్ సన్మానం చేస్తున్నారు.
908 ticket number. 908 ticket number. 3899.
అదే సందర్భంగా ఇక్కడ చేసిన వాసవి మాత సభ్యులకు మరియు ఆర్యవైశ్య సంఘ సభ్యులకు, మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ వీళ్ళని కేక్ కట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
897 ticket. 2116. 8
ఏపు నువ్వు అధ్యక్ష అంటే చెప్తానులే నీకే.
050. రైలు పరిగెడుతుంటాడు.
సీను, నువ్వు చెప్పడం కోసం అధ్యక్షుడు కావాలి.
మన వాయిస్ వాళ్ళలో మేము మనం చెప్పలేము.
ఏమదన
అదే చెప్పి స్పీచ్
పట్టుకుంటా.
ఊరికే పట్టుకోండి.
వణుకొచ్చిందా?
బావా తిను బావా.
జై వాసవి. ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం జాయింట్ సెక్రటరీ అయినటువంటి కోళ్ళి నాగరాజు వారి దంపతులకు పెళ్లి రోజు సందర్భంగా గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులందరము వారి ఇంటి వద్దకు ఇచ్చి వాళ్లకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ అదే విధముగా శాలువాతో సన్మానం చేసి కేక్ కట్ చేయించడం జరిగినది.
రాసుకు రాసుకో.
ఈ యొక్క కార్యక్రమంలో గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులందరూ మరియు ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని వారికి శుభాలు తెలియజేయడమైనది. జై వాసవి, జై వాసవి.
ఏం కాదు, ఏం కాదు.
దారానా దూరం పెట్టు. ఇద్దరు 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 అన్నా బా.
కానీ కానీ అది కానీ
కానీ ఏం కాదు. ఓకే డన్. అన్నా మా డాను
హలో.
మరి ఎప్పుడైతే హ్యాపీ
నేను 22 కంప్లీట్ చేసి 23 మీటింగ్ అనేది శుభాకాంక్షలు.
అల్లుడు రెండేళ్ళలో సినిమా మంచి ప్లాజాలో కట్టాలి.
22 కంప్లీట్.
ఆ సెటప్
ఈ సంవత్సరానికి రాయలు.
ఏం
ఒకసారి వీడియో తీయవా?
అన్ని పెట్టి చూడం.
ఫైనల్లీ అయితే అన్న వాళ్ళ పెళ్లి రోజు చాలా హ్యాపీగా గడిచిందండి. ఇవాళ పెళ్లి రోజుకు వాసవి క్లబ్స్ వాళ్ళు, తర్వాత మండల ఆర్యవైశ్య సంఘము, ఆర్యవైశ్య సంఘ సభ్యులు, తర్వాత మిత్రులు చాలా మంది అయితే వచ్చారండి. చాలా గ్రాండ్ గా కూడా జరిగింది. వచ్చిన అందరికీ కూడా అన్న కూడా చాలా గ్రాండ్ గా అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. వచ్చిన అందరికీ కూడా తదుపరి టిఫిన్స్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. Once again happy wedding anniversary both of you. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో మరెన్నో జరుపుకొని ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నామండి. కొల్లి నాగరాజు భవానీ గారికి మరీ మరీ పెళ్లి రోజు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాం. ఇవాళ అత్యంత ఆనందంగా అయితే చాలా బాగా గడిచింది. Thank you very much అండి. Bye bye.